Hey oh what's up my people, welcome back to my YouTube channel. So ఈరోజు మనం వెళ్ళబోతున్నాం మన పలమనేరులోనే దగ్గరలో ఉన్న తుంబా వాటర్ ఫాల్స్కి. అండ్ I'm definitely sure ఈ వాటర్ ఫాల్స్ గురించి ఎవరికి తెలియదు, ఎందుకంటే నాకే ఇన్ని రోజుల నుంచి తెలియదు. ఇప్పుడు ఎంక్వైరీ చేయగానే ఈ చుట్టుపక్కల ఏదైనా ఉందా అంటే ఇప్పుడు తెలిసింది.
మాకు తెలుసులేరా.
అండ్ మిగతా వాటర్ ఫాల్స్ లాగా ఇక్కడ ఎవరు జనాలు కూడా లేరు అసలుకి. అండ్ ఇది చూడొచ్చు మనం పలమనేరు నుంచి జస్ట్ 16 కిలోమీటర్స్ దూరంలోనే. అండ్ మనం గూగుల్ మ్యాప్స్లో వేసినామంటే డైరెక్ట్గా వాటర్ ఫాల్స్ దగ్గర వరకే మనకు చూపిస్తుంది రూట్ కూడా. అండ్ ఇక్కడ చూడొచ్చు మనకైతే శాటిలైట్ వ్యూలో అయితే మనకు డైరెక్ట్గా వాటర్ ఫాల్సే కనిపిస్తుంది. అండ్ ఇది కూడా సేమ్ మన మాధవరం దారిలాగే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అంతా ఆఫ్ రోడింగే, సేమ్ మన మాధవరం దారి ఎలా ఉందో అలాగే ఉంది ఆల్మోస్ట్. బట్ ఆ దారి అయితే ఇంకా ఎక్కువగా చాలా కష్టం. బట్ ఇది చూడొచ్చు కొంచెం కొంచెం చోట్ల అయితే ఇలాగుంది. But most of the times అయితే రోడ్డు బాగానే ఉంది. బట్ ఈ వర్షాల వల్ల కొంచెం దూరం అయితే ఎగుళ్ళు దిగుళ్ళు అండ్ రాళ్ళు గుట్టలు ఇది చూడొచ్చు ఇలా ఉంటుంది. నేను ఇది కార్స్లో ఎవరైనా ఫ్యామిలీస్తో వస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఒకసారి చూసుకోండి రూట్ ఎలా ఉందో అని చెప్పి రూట్ మొత్తం క్యాప్చర్ చేశాను. బట్ నాకైతే దీంట్లో కార్స్ రావడం కొద్దిగా కష్టమే అనుకుంటున్నా. బట్ ఎవరిన ఎక్స్పీరియన్స్ డ్రైవరు అంత రిస్క్ చేసి వస్తారంటే ఒకసారి ఎలాగో అలా వచ్చేసారంటే ఫ్యామిలీస్తో best place and best experience కూడా ఉంటుంది. ఎందుకంటే నేను ఇప్పుడు వరకు వెళ్ళిన వాటర్ ఫాల్సెస్ మొత్తంలో నా ఫేవరెట్ ఇదే అయిపోయింది. నేను ఫస్ట్ డే ఎంక్వైరీ చేస్తూ ఉండగా నాకు తెలిసింది వాటర్ ఫాల్స్ గురించి. అప్పుడైతే నాకు మా తమ్ముడు ఒకడు 1 వీక్ ముందే వెళ్ళాడంట. అతను పంపించిన వీడియోలో చూస్తే కూడా నాకు పెద్దగా ఏమి అంతగా తెలియలేదు, ఇక్కడ ఏమంతగా లేదు. చాలా లో ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాను, ఎందుకంటే ఆ వీడియోలో కూడా వాటర్ ఫాల్స్ చాలా చిన్నగా కనిపిస్తూ ఉండింది. బట్ నేను ఈ వీడియోలో కూడా చెప్తున్నాను, దీంట్లో కూడా మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది చాలా చిన్నదే అనుకోవచ్చు, కానీ అది మీరు రియల్లో వెళ్ళి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అనేసి. సో ఇదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత నేను డిసైడ్ అయినాను ఇంకా మన ఫ్రెండ్స్తో వెళ్దామని చెప్పి నా ఫ్రెండ్కి కాల్ చేసి సరేరా ఇలా వెళ్దాము అని చెప్పి చెప్పాను వాటర్ ఫాల్స్ గురించి. సో వాడు కూడా ఇంకా వెళ్దాం రా, నాకు కూడా ఏం పని లేదు అన్నాడు.
పనిలేదా? 90 crores.
So ఫైనల్గా వచ్చేసాము. మన గూగుల్ మ్యాప్స్లో అయితే మనకి దారి ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. I mean ఇక్కడికి చూపిస్తుంది, ఎక్కడైతే మనకి ఇక్కడ ఎండ్ చూపిస్తుందో రీచ్డ్ అనేసి. ఇక్కడ నుంచి మనము కావాలంటే బండ్లు కూడా లోపల వరకు వెళ్తాయి. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి రెండు దారులు ఉంటాయి. ఒకటి వచ్చి పైన వెళ్ళిపోవచ్చు వాటర్ ఫాల్స్ పైన, ఈ దారి నుంచి పోయినామంటే కింద వెళ్ళొచ్చు వాటర్ ఫాల్స్, అక్కడే మనం ఆడుకోగలం. సో ఇక్కడే వెళ్ళాలి ఇట్లే. సో ఫైనల్లీ మనం వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
జస్ట్ కిడింగ్ గైస్, ఇది అది కాదు వాటర్ ఫాల్స్. సో ఇది ముందర వెళ్ళామంటే ఇంకొంచెం దూరంగా మనకు బేసిక్లీ మనం బండ్లు నిలబెట్టిన చోట నుంచే మనకి వాటర్ సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. సో చూడొచ్చు ఎలాగ దట్టమైన అడవి. సో ఇక్కడ పాములు ఏమన్నా అడవి జంతువులు ఉంటాయేమో అని చెప్పి కొద్దిగా భయపడాను, చూడండి ఎలా ఉందో అనేసి. బట్ అట్లా ఏం లేదు, మనకేం కనపడలేదు. సో ఇక్కడ నుంచి ఇది కూడా వెళ్ళడం అంటే ఒక అడ్వెంచర్గానే ఉంటుంది. బేసిక్లీ మనకు ఆ వాటర్ సౌండ్కి పెద్దగా ఏం పట్టించుకోము. సో ఫైనల్లీ వచ్చేసాం. సో ఇక్కడ రాగానే ఒక బ్లాక్ జాగ్వార్ తప్పించుకునేసింది.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
సో ఇదే తుంబా వాటర్ ఫాల్స్. సో ఇదే తుంబా వాటర్ ఫాల్స్. సో ఇక్కడ చూడొచ్చు, ఇది వీడియోలో అయితే చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ అది రియల్గా అయితే చాలా పెద్దదిగానే ఉంది. అండ్ ఈ ప్లేస్ కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, ఒక పక్క లోయ, ఒక పక్క వాటర్, ఒక పక్క గ్రీనరీ, అది అసలు మాటల్లో వివరించలేను, చూడొచ్చు. అండ్ బేసిక్లీ ఇది ఒక్క వాటర్ ఫాల్స్ కాదు, ఇది ముందుకు వెళ్తుండగా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
సో అవన్నీ నేను వీడియోలో కవర్ చేశాను. సో వీడియోలో చూడొచ్చు, మీరు స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు అగైన్ ఈ వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చారంటే ఈ వ్యూ ఎలా ఉంటుందో చూడండి. అండ్ ఇక్కడ చాలా స్లిప్పరీగా ఉంటుంది. సో అడుగు వేసేటప్పుడు మనం ఆచితూచి వేయాల, ఎందుకంటే ఇక్కడ చాలా బూజు ఉంటుంది.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అంటే దాన్ని ఏమనాలో సడన్గా గుర్తురాక అలా అనేసా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Super, really powerful, brilliant variations.
And ఇక్కడ రాగానే మనకు ముందుగా కనబడేది ఇక్కడ ముందర ఉన్న ఒక గృహ. ఇక్కడ చూడొచ్చు ఆ గృహ, అది నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే నాకు అది వెళ్ళగానే ఆ గృహ మీదే కన్ను ఉన్నింది, ఆడ లోపల వెళ్ళాలిరా వెళ్ళాలిరా అని.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కానీ ఆడ చూసారుగా ఆ ఎడ్జ్లో అయితే కొంచెం డౌన్లో దిగి వెళ్ళాలా, పైగా అక్కడ నీళ్లు వెళ్తుంది కాబట్టి అక్కడ దిగేది చాలా కష్టము. కొంచెం కాలు స్లిప్ అయినా కూడా నీళ్ళలో జారి వెళ్ళిపోతాం కాబట్టి ఫస్ట్ సారి వెళ్ళాను, ఎందుకు లేరా రిస్క్ అని చెప్పి తిరిగి వచ్చేసాను. అండ్ ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ ఇవంతా చూడండి ఎంత బాగా, ఇది అయితే ఒక జారుడు బండ మాదిరి అక్కడి నుంచి జారుకొని వచ్చేయచ్చేమో కూర్చొని. మేమైతే వెళ్ళిన వాళ్ళు ఎవరు తడవలేదు. సో ఇటు చూడొచ్చు ఆ గృహ దగ్గర ఎలా ఉందనేసి. ఇక్కడ రాయిని పట్టుకొని గ్రిప్పుతో దిగల్లా, లేకపోయినామంటే కొంచెము స్లిప్ అయితే కూడా నీళ్ళల్లో వెళ్ళిపోతాము. అండ్ ఈ నీళ్ళల్లో ఎంత లోతుందో తెలియదు. ఒకవేళ లోతు ఉండింటే ఇక్కడ చూపించాను కదా అది జారుడు బండ, ఆ నుంచి జారుకుంటూ వచ్చి ఆ నీళ్ళల్లో వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది ఆడేకి. మేము ఎవరు తడవలేదు కాబట్టి ఇలాగే ఆడుకొని ఉన్నాము చూసుకుంటూ. అండ్ మీరు ఒకవేళ ఇక్కడ రాలేకపోయారంటే ఈ వీడియోలోనే మీకు అక్కడ వెళ్తే ఎలా ఉంటుందో వైబ్ అనేసి రా ఫుటేజ్ పెడతాను చూడండి.
అండ్ ఈ వాటర్ ఫాల్స్ అయితే ఎక్కువ ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు కాబట్టి ఇది ఎంత ఉందో అనేసి ఎవరు తెలియదు సరిగ్గా. ఇది చూడొచ్చు, ఇది మనం ఎంత ఎక్స్ప్లోర్ చేసినామో అంత ఇదైతే ఈడి వరకు అయితే మనకు విజిబుల్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ చెట్లంతా ఏం లేవు అండ్ రాక్స్ అంతా ఓపెన్గా ఉంది కాబట్టి ఇక్కడ తెలుస్తుంది. అండ్ అలాగే మనం ముందర వెళ్ళామంటే ఇంకొంచెము ఇక్కడంతా చెట్లు ఎక్కువ, కాకపోతే అక్కడ కూడా చూడండి చిన్న చిన్న వాటర్ ఫాల్స్. ఇది ఎక్కడి నుంచి వస్తుందో నీళ్ళు తెలియదు, అవంతా దట్టమైన అడవి కాబట్టి అక్కడ తెలియడం లేదు. బట్ ఇక్కడ ఓపెన్లో ఉంది కాబట్టి ఇది ఒకటి తెలుస్తుంది. అండ్ చూడొచ్చు ఇక్కడ లోపల కూడా మనకు వాటర్ ఫాల్ సౌండ్ అంతా వస్తూనే ఉంటుంది. అండ్ అట్లా వెళ్ళొచ్చేమో అని చెప్పి చూశాను, కానీ అక్కడంతా దారి ఏం లేదు, ఎక్కువగా ముళ్ళ చెట్లు అవంతా ఉండడం వల్ల మళ్ళీ తిరిగి వచ్చేసాను. సో ఇక్కడే చూసుకొని ఇక్కడే ఆడుకొని ఉన్నాం మేము చాలాసేపు. బట్ ఎందుకో మనం ఇంకా డౌన్లో చూద్దాంరా అని చెప్పి వెళ్ళాము. అక్కడ వాటర్ ఫాల్స్ మళ్ళీ సౌండ్ వస్తూ ఉండింది కాబట్టి ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. అండ్ అక్కడ దారి కూడా ఉన్నింది వెళ్ళగానే, చాలామంది వెళ్ళి ఉన్నారు. సో అక్కడ వెళ్ళి చూస్తే ఈ ప్లేస్ ఎంత బ్యూటిఫుల్లో మీరు అటు చూసినాక మీరు తెలుస్తుంది. సో మీరు చూడొచ్చు మామూలుగానే ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఆ రాక్స్ తడిసిపోయి ఆ గ్రీనరీలో ఆ గృహ నీళ్లు వెళ్తున్న ఫ్లో. అండ్ ఎలాగో అలా సాహసం చేసి ఎలాగో ఈ గృహ లోపలికి వచ్చేసాను. అండ్ నేను అనుకున్నంత లోపల అంత పెద్ద గృహ ఏం కాదు, కానీ I mean మంచిగా ఉంది గృహ. అండ్ ఇక్కడ నేను చూశాను చాలామంది ఇక్కడ పొయ్యిలాగా వెలిగించుకొని వంటలు కూడా చేసుకొని తినను ఉన్నారు. ఎంత బాగుందంటే ఈ ప్లేస్ చూడండి. ఈడ జస్ట్ ఈడ కూర్చొని ఒక రోజంతా గడిపేయచ్చాము.
నువ్వు చాలా ఎక్కువ సీరియస్ ఉన్నావు వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు.
ఇక్కడ నీళ్లు ఫ్లో, ఈడ కాళ్ళు పెట్టుకొని మంచి సీన్ మాదిరి ఉంది ఆడ కూర్చొని చూస్తూ ఉంటే కూడా. సో ఈ గృహ చూస్తూ ఉండగా మా ఫ్రెండ్ కూడా వెళ్తున్నాడుగా, అతను చూస్తూ చూస్తూ ముందుకు వెళ్ళాడు. అండ్ అక్కడ చూసి పిలిచాడు, ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా నీళ్లు వెళ్తుంది ఫ్లో, ఇక్కడ చాలా బాగుంది అనేసి. అండ్ అతనైతే ఇంకా మేము రామనేసి వీడియో కాల్ చేసి చూపించాడు. అండ్ అది చూసి అయితే ఇదేదో బాగుంది కదరా అని చెప్పి ఇంకొంచెం ముందర వెళ్దామని ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళాము. అండ్ అక్కడ చూడొచ్చు మీరు ఎలా ఉంటుందో అనేసి.
ఈ సీనరీ అయితే అస్సలు అన్రియల్గా ఉంది చూడండి. అండ్ ఇక్కడ రాళ్ళల్లో డ్రాప్స్ డ్రాప్స్ నీళ్ళు వస్తున్నాయి, ఎందుకో తెలియదు.
ఆకాశం వంక చూసి ఆ కుర్రాన్ని చూసి ఆకాశం కరుణించింది. 3 డ్రాప్స్ వాటర్ లీక్ చేసింది మాస్టర్.
అండ్ ఆ గృహలో ఉన్నప్పుడు కూడా ఆడ నీళ్ళు అలాగే వస్తూ ఉండింది డ్రాప్స్ డ్రాప్స్గా. అండ్ ఆ గృహలో ఉన్నంత వరకు కొంచెం భయం వేసింది, మళ్ళీ ఇదేమన్నా గృహ పడిపోతుందారా అనేసి. అంటే అక్కడి నుంచి మళ్ళీ నీళ్ళు సౌండ్ వస్తూనే ఉంటే ఇంకొంచెం ముందర ఎక్స్ప్లోర్ చేద్దాంలేరా అని చెప్పి ఆ దారి నుంచి వెళ్ళాము. అండ్ మళ్ళీ ఇక్కడ ఇంకో సీనరీ, ఇది చెప్తున్నానుగా, ఇక్కడ ముందర ఎంత వెళ్తున్నామో అన్ని చోట్ల అన్నన్ని మంచి స్పాట్స్, అన్నన్ని మంచి ప్లేసెస్. ఇప్పుడైతే మేము వెళ్ళబోతున్న ప్లేస్లో అయితే చూడండి ఈ సీనే ఎంత బాగుందో, ఒక అడవుల్లో. ఇక్కడ చూడండి, ఇది ఒక చిన్న వాటర్ ఫాల్సే, ఇది ఒక ప్రైవేట్ పూల్ లాగా ఒక రౌండ్గా రాళ్ళు, దాని మధ్యలో నీళ్ళు. అండ్ ఈ పక్క నుంచి వాటర్ ఫాల్స్ వస్తూ ఉంది, ఇంకో పక్క నుంచి వాటర్ ఫాల్స్ మాది వెళ్తూ ఉంది. ఆ స్పాట్ అయితే ఎంత బాగుండిందంటే ఒకసారి మీరే రా ఫుటేజ్లో చూడండి.
ఇది ఎక్కడ పెట్టను?
ఎక్కడ పీకావు?
పెరట్లో. అలాగే.
అండ్ అందరూ ఫ్రెండ్స్ బ్యాచ్లో ఒకడు ఉంటాడు, వాడైతే ఎక్కడికి రానంటాడు కదా, అలాంటి వాడు ఈడు కూడా వచ్చాడు. సో అక్కడ బ్లాక్ డ్రెస్ వేసుకున్నాడే వాడే. సో మేము వెళ్తూ ఉంటే వాడు ఇంకా నేను రాను నేను రాను అని చెప్పి అక్కడికక్కడే నిలబడిపోతూ ఉన్నాడు. వానికి పిలిచి పిలిచి మేము ఎక్కడికి పోలేకపోతున్నాము. సో మేమైతే ఇక్కడ అడ్వెంచర్గా ఉంది ఎక్స్ప్లోర్ చేద్దాం రాని మా ఈ ఎక్సైట్మెంట్లో ఉంటే వాడు లేదు మేము ఇంటికి వెళ్ళిపోదాము ఇంకా టైం అయిపోయింది అని చెప్పి వాని వల్ల అది ఈడ ఉండే మూడు ఉత్సాహం వెళ్ళిపోతుంది కదా అంటారు కదా, ఆ విధంగా అయిపోయింది. బట్ మేము ఎక్కువగా ఏమి నీళ్ళల్లో అయితే దిగలేదు. పైగా నీళ్ళు కూడా అది ఎంత మోకాళ్ళ లోతు కూడా లేవు నీళ్ళు అవి. అండ్ ఇక్కడ కూడా అతను రావడానికి భయపడుతూ ఉన్నాడు. అండ్ చూడొచ్చు ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్లేసెస్, అక్కడ సౌండ్, అక్కడ వైబ్, అక్కడ క్లైమేట్ కూడా ఎంత బాగుండిందంటే పెద్దగా ఎండ ఏం లేదు, చల్లని క్లైమేట్లో ఈ వాటర్ ఫాల్స్లో వ్యూ చూసుకుంటూ ఉంటే. అండ్ ఇది ఎంత ఎక్కువగా వాటర్ ఫాల్స్ ఉంది అండ్ ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఉంది కాబట్టి వీడియో లెంత్ కూడా నాకు తెలుసు కొంచెం ఎక్కువ అయిపోతూ ఉందనేసి. బట్ I think మీకు ఇదంతా బాగుంది అనుకుంటున్నాను. ఇఫ్ మీకు కొంచెం ల్యాగ్గా అనిపించిందంటే చెప్పండి, నెక్స్ట్ సారిగా కొంచెం షార్ట్ వీడియోస్ చేస్తాను, కొంచెం లెంత్ తక్కువ ఉన్నట్లు. సో ఇదంతా నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, మీకు కూడా ఉండండి. కావాలంటే కొంచెం రా ఫుటేజ్ పెడతాను, మీరు కూడా కొంచెం అక్కడ వైబ్ ఎలా ఉంటుందో చూడండి.
సో వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ వీడియోకి అయితే 10,000 మెంబర్స్ చూశారు. ఒక 100 మందికి ఒక 10 మంది లైక్ చేసింటే కూడా 10,000 మందికి ఒక 1000 లైక్లు సబ్స్క్రైబర్లన్నా వచ్చి ఉంటారు కదా. కానీ ఎవరు చేయడం లేదు ఫ్రెండ్స్.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే. అఘోరించావు కానీ ఇంకో మాట చెప్పరా రే. అరే రే రే రే, ఎంతకు దిగజారిపోయావు.
ఫోన్లో లేరా నువ్వు కానీ.
జోక్స్ అపార్ట్, బట్ నిజంగానే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఈ వీడియోస్ చేయడం ఒక కష్టం అయితే ఆ ప్లేసెస్ ఎక్కడుందో కనుక్కొని అక్కడికి వెళ్ళి ఆ దారుల్లో అంతా వెళ్ళి వీడియో షూట్ చేయడం, నేను కూడా అక్కడ ఆ మూమెంట్లో ఉండి కూడా నేను నిజంగా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయలేకపోతున్నా. ఎందుకంటే ఈ వీడియో షూట్ చేస్తూ అండ్ ఫోన్లో రికార్డ్ చేస్తూ అని అట్లే వెళ్ళిపోతుంది. అండ్ వీడియో చేయడం ఒక కష్టమైతే ఈ వాటర్ ఫాల్సెస్ అంతా ఎక్కడున్నాయిరా అని వెతికి వెళ్ళడం ఇంకో కష్టము. సో ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కమెంట్స్లో చెప్పండి.
క్లైమాక్స్లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
So ఈ వీడియోకి ఎంత అంటే ఫ్రెండ్స్, ఇది మన THUMBA WATER FALLS. So next వీడియోలో కలుసుకుందాం, ఏదైనా మంచి వాటర్ ఫాల్స్ ఇంకో ఏదైనా ఉంటే. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. And thank you so much for watching. Peace.